అందరికీ నమస్కారం. నేను మీ komarraju bharadwaj sharma. ఈరోజు మనం తెలుసుకున్న టాపిక్ ఏంటంటే సింహ లగ్నంలో శని ఉంటే ఎలాంటి ఫలితాలు కలుగుతాయి విషయం మొత్తం కూడా ఈరోజు మనము మాట్లాడుకుందాం. సింహ లగ్నానికి శని షష్టమాధిపతి, సప్తమాధిపతి, అంటే ఆరవ స్థానానికి సప్తమ స్థానం, ఏడవ స్థానానికి ఆధిపత్యం వహిస్తూ ఉంటుంది. ఎందు విధంగా అంటే సింహం, కన్య, తుల, వృశ్చికము, ధనస్సు, మకరము, కుంభము, మీనము, కుంభ మీనాలకు ఆధిపత్యం వహిస్తున్నారు. అంటే మనకి ఆరవ స్థానానికి ఏడవ స్థానానికి షష్టమ సప్తమ స్థానానికి ఆధిపత్యం వహించేటువంటి ప్లానెట్. కాబట్టి సింహలగ్నాన్ని శని షష్టమ సప్తమాధిపతి స్థానానికి ఆధిపత్యం వహిస్తున్నాడు. కాబట్టి సింహలగ్నస్థ శని అకారణంగా అకార గ్రహంగా అశుభ ఫలితాన్ని కలగజేస్తూ ఉంటాడు. సింహలగ్నంలో శని ముఖ్యంగా సంతానం మీద ఎక్కువ ప్రభావాన్ని చూపించే అవకాశం ఉంటూ ఉంటుంది. సింహలగ్న శని అకారణంగా ఆ గ్రహం అనేది అశుభ ఫలితాన్ని కలగజేస్తూ ఉంటాడు. ఇక సింహలగ్నానికి శని మహాదశ వచ్చిందంటే వాళ్ళకి వివాహ జీవితంలో శత్రు సమస్యలు, ఆరోగ్య సమస్యలు, శత్రుపీడలు, గొడవలు ఎక్కువగా క్రియేట్ చేయడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. సింహలగ్నస్థ శని వ్యక్తికి సమాజంలో విరోధ కార్యాలకు ఎక్కువగా ప్రోత్సహిస్తూ ఉంటుంది. విరోధ కార్యక్రమాలంటే విరోధ కార్యాలంటే మనకి ఎక్కువ శాతం డ్రగ్స్, మందు ఇలాంటి అంటే చెడు వైపుగా మనిషిని మారుస్తూ ఉంటుంది. ఈ లగ్నస్థ శని వీరికి, ఈ సింహలగ్నంలో శని వీరికి అపకీర్తిని, కపట స్వభావాన్ని ఎక్కువ కలగజేస్తూ ఉంటుంది. కపట స్వభావం అంటే ఏ చెట్టుకి ఆ గొడుగు అన్నట్టుగా, అంటే ఎవరి దగ్గర ఏ విధంగా మాట్లాడాలి, ఏ విధంగా డబ్బు లాక్కోవాలి, ఇలాంటి కపట స్వభావాన్ని కలగజేస్తూ ఉంటుంది. లగ్నస్థ శని తృతీయ దృష్టి కారణంగా కనిష్ట సోదర సహకారం వీళ్ళకి అందదు. లగ్న లగ్నస్థ శని మళ్ళీ అక్కడి నుంచి శని ఎవరిని చూస్తున్నాడు? తృతీయ దృష్టి కలగజేస్తున్నాడు. మూడో దృష్టి కల మూడో దృష్టి అంటే మనకి అన్నదమ్ముల స్థానం. కానీ కనిష్ట సోదర సహాయ సహకారం వీళ్ళకి ఉండవు. సప్తమ స్థానం మీద మళ్ళీ దృష్టి పెడుతుంటారు. కాబట్టి జీవిత భాగస్వామి నుండి కూడా కష్టాలు కలుగుతూ ఉంటాయి. వీరి కపట వృత్తి కారణంగా మిత్రుల నుంచి కూడా సహాయ సహకారాలు వీళ్ళకి అందవు. అమ్మ వీడు ఇలాంటి వ్యాపారం చేస్తున్నారని చెప్పి భయపడి వీళ్ళని పక్కన పెడుతుంటారు. వీరికి పేరాశ అధికంగా ఉంటుంది. ఇక అక్కడి నుంచి మనకి దృష్టి ఎనిమిదవ స్థానం మీద పెట్టడం వల్ల అనారోగ్య సమస్యలు కూడా కొద్దిగా క్రియేట్ చేస్తూ ఉంటాడు. ఇక లగ్నంలో ఈ యొక్క శని ఉండి శని మళ్ళీ శుభగ్రహంతో చేరి ఉన్నా కానీ, శుభగ్రహ దృష్టి కలిగి ఉన్నా కానీ ఈ అశుభ ఫలితాన్ని మొత్తాన్ని కూడా తగ్గించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. మనిషిని సద్మార్గంలో, మంచి మార్గంలో ఆ దశ వచ్చినప్పుడు వాడిని మార్చడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఏదైనా సింహలగ్నంలో శని ఎక్కువ శాతం సంతానపరంగా ఇబ్బంది పడటానికి కానీ, అదేవిధంగా గ్రోత్ లేని జీవితానికి కారకుడు కానీ, అదేవిధంగా ఎక్కువ శాతం కూడా వీళ్ళు ఏ పని చేస్తున్నా కానీ నష్టపోవటానికి కానీ, వ్యాపార నష్టం కానీ, వృత్తిపరంగా నష్టం కానీ, ఉద్యోగ నష్టం కానీ ఎక్కువ క్రియేట్ చేసి ఒదుగు పొడుగు లేని జీవితాన్ని కలగజేయడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తూ ఉంటాడు.
అధిక ఖర్చులు కలుగుతూ ఉంటాయి, భార్య సమస్యలు కలుగుతూ ఉంటాయి, శత్రుపీడ కలుగుతూ ఉంటాయి. శ్రీరామ అంటే బూతి మాటగా ఇతరులకు వినిపెట్టిన తత్వాన్ని ఇక్కడ కలగజేయడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది సింహలగ్నం శని గురించి. తదుపరి మన సింహలగ్నంలో RAHU ఉంటే ఎలాంటి ఫలితాలు కలగజేస్తే విషయాన్ని మనం కూడా తలబర విషయం తలపాట వీడియోలో వివరంగా తెలియజేస్తాను. అందరినీ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. మీ ముఖ్యమైనటువంటి కామెంట్ కింద తెలియజేయండి. అదేవిధంగా ఒక లైక్ బటన్ మీరు ఇస్తారని నేను అనుకుంటున్నాను. కింద లైక్ బటన్ ఉంటుంది, దాని లైక్ని ఖచ్చితంగా మీరు నొక్కి తీరాలని వేడుకుంటున్నాను. మీ భరద్వాజ శర్మ.
Welcome to Learn Astro and Devotional Bhakti. Please subscribe our channel, get live videos daily.